గుంటూరు జిల్లా నవులూరు TDP ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ, TDP, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ హాజరై గ్రామస్తులను వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తమ ప్రభుత్వం రాగానే ఈ గ్రామంలో నెలకొన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ, మంచినీటి కొరత తీరుస్తామని ఆయన వాగ్దానం చేశారు. అలానే కార్యక్రమంలో గ్రామ అధ్యక్షుడు రుద్ర కోటేశ్వరరావు, కార్యదర్శి సనకలపూడి శేషగిరి, మండల అధ్యక్షుడు తోట పార్థసారథి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
తోలు గుయ్యనే వరకు ఉచితంగా ఇస్తా, ఉచితంగా ఇస్తా, ఉచితంగా ఇస్తా అన్నది. ఏమైంది హామీ? గోవిందా గోవిందా. కనీసం మౌలిక సదుపాయాలు కల్పించట్లేదు. తమ్ముడు అన్నట్టు కరెంటు లేదు. ఆనాడు అంగన్వాడీ సెంటర్ పెట్టాలని చెప్పాం. ఆనాడు నిత్యావసర సరుకులు కొనుక్కోడానికి షాప్ ఉండాలని చెప్పాం. అందరికీ ఒక పార్క్ ఉండాలి, ట్రాక్ ఉండాలని. ఎట్లయితే మధ్యతరగతి కుటుంబాన్ని గొడవ అమ్మ, తాత్కాలికమైన పరిష్కారం భూగర్భ డ్రైనేజ్. మన గ్రామం మొత్తం భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. పక్కనే కృష్ణమ్మ ఉంది, తాగునీరు రాదు సరిగ్గా. ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి నీటి కుళాయి వేస్తాం. సురక్షితమైన తాగునీరు 24 గంటలు అందించే బాధ్యత నాది తల్లి. ప్రాంతంలో భూమిలో అది రెగ్యులరైజ్ చేసి పట్టాలు మీకు అందిస్తామని చెప్పారు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తున్నా.